అందరికీ నమస్తే అండి. parvathijejamma ఛానల్కు స్వాగతం.
గుబురుగా ఉన్న తులసమ్మ ఒక్కొక్కసారి ఇలా డయల్గా ఎందుకు అయిపోతుంది, ఆ సమయంలో ఎటువంటి ఎరువులు ఇవ్వాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ప్రతిరోజు మొక్కలను చూసుకుంటూనే ఉంటాము కానీ తులసమ్మకు మాత్రం ప్రత్యేకించి ప్రతిరోజు కేర్ తీసుకోవట్లేదు. అన్ని మొక్కలకు మాదిరిగా తులసమ్మకు అన్ని ఫర్టిలైజర్స్ ఇవ్వకూడదు కదా. ప్రత్యేకమైన శ్రద్ధ ఎలా తీసుకోవాలో ఈరోజు చూద్దామండి. ఈ తులసి మొక్క పెట్టి 5 సంవత్సరాలు అయ్యిందండి. అప్పుడప్పుడు ఆకులు పండిపోయి రాలిపోయి ఇలా డల్గా అయిపోయినట్లుగా అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు నేను ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటానో ఈరోజు వీడియోలో చూద్దాము. చూడండి, ఈ మొక్క ఎలా డల్గా అయిపోయిందో, ఆకులన్నీ రాలిపోయినట్లుగా ఎండిపోయినట్టుగా. మూడో వంతు మట్టి తీసేస్తున్నాను. తులసమ్మ ప్రక్కనే ఉసిరి మొక్క కూడా ఉందండి. ఇందులో కూడా పై పై మట్టి అంతా తీసేస్తున్నాను. ఎరువు లాంటిది వేస్తే బాగుంటుందో మీకు ఇప్పుడు చూపిస్తానండి. తులసమ్మలో ఈ మట్టి చేంజ్ చేసి చాలా సంవత్సరాలు అవుతోందండి. సుమారు 5-6 సంవత్సరాలు అవుతోందేమో. కానీ ఎప్పుడూ డల్గా లేదు. ఈసారి కొంచెం డల్ అనిపించిందండి. ఇప్పుడు రీపాట్ చేసి మట్టి మొత్తం తీసేసే రిస్క్ తీసుకోలేను. అందుకని చెప్పి ఈ పై పై మట్టి అంతా తీసేస్తున్నాను. తీసేసి ఇప్పుడు ఏం వేస్తానో మీకు చూపిస్తానండి. వర్షాకాలం వచ్చిన తర్వాత బాగా వర్షాలు పడేటప్పుడు రీపాటింగ్ చేస్తాను. ఇప్పుడు చెయ్యలేను, ఇప్పుడు చేసి రిస్క్ తీసుకోలేను. మళ్ళీ తులసమ్మకి ఏమైనా అయితే నాకు కష్టంగా ఉంటుంది. ఇలా పై పై మట్టి అంతా తీసేసానండి. కిచెన్ వేస్ట్ కంపోస్టు అలాంటిది ఏమి వెయ్యలేం కదా, వెయ్యకూడదు కదా. మట్టి తీసేసాను. తర్వాత మంచిగా శుభ్రంగా ప్రూనింగ్ చేసేసి ఆవు పేడ కలిపిన ఈ మట్టి నింపేశాను. గార్డెన్ సాయిల్లో, అదేనండి నార్మల్ మట్టిలో పూర్తిగా ఎండిపోయిన ఆవు పేడ సగం సగంగా కలిపానండి. 2 గుప్పెడు వేపపిండి కూడా కలిపి సిద్ధంగా ఉంచుకున్నాను. చెట్టు మొత్తం నీళ్లతో చక్కగా కడిగేశానండి. అదే అభిషేకం చేశాను. డస్టు, ఎండిపోయిన ఆకులు, ఇంకా ఏమైనా మురికి అంతా శుభ్రంగా కడిగేశాను అండి. ఇప్పుడు చాలా ఫ్రెష్గా అనిపించింది.
ఇంకా ఈ మొక్కకి వారం 10 రోజులకి ఒకసారి ఒక స్పూను టీ పొడి కానీ కాఫీ పొడి కానీ నీళ్ళల్లో కలిపేసి ఒక గ్లాస్ వాటర్లో కలిపేసి ఒక రోజంతా ఉంచి మరుసటి రోజున ఆ లిక్విడ్ ఇస్తూ ఉంటే కూడా తులసి మొక్క చాలా బాగుంటుందండి, హెల్తీగా ఉంటుంది. ఇంకా ఒక 15 నెల రోజుల తరువాత ఈ మొక్క ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. తులసి పూజ చేసుకున్నాను తరువాత చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఈ పూజ వల్ల మోక్షం వస్తుందో రాదో, పుణ్యం వస్తుందో రాదో తెలియదు కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ వాతావరణమే ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందండి. ఈ మొక్కలు, ఈ తులసమ్మ ఇక్కడ కాసేపు గడిపితే చాలు, ఎంత ప్రశాంతంగా ఉంటుందో చెప్పలేనండి. చాలా సంతోషం అనిపిస్తుంది. ఎటువంటి చికాకులైనా సహజంగా వచ్చే చికాకులు, విసుగులు అన్నీ పోయి చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. తులసి మొక్క ఆరోగ్యంగా కళకళలాడుతూ ఉండాలి అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. Thank you అండి.